Hello hi అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే నేను chicken dabal masala biryani చేస్తున్నానండి. ఈ డబల్ మసాలా బిర్యానీ అనంలోనే అనగానే అందరూ కూడా మసాలాలన్నీ కూడా డబల్ డబల్ వేసుకోవాలేమో అనుకుంటారు, కానీ కాదండి. మనం ఒకవేళ కేజీ చికెన్ తీసుకుంటే డ డబల్ మసాలా బిర్యానీకి బియ్యం మాత్రానికి ఒక పావు కిలో తగ్గియాలి. అంటే కేజీ చికెన్ తీసుకుంటే ముప్పావు కిలోనే బియ్యం తీసుకోవాలి. ఒకవేళ ముప్పావు కిలో చికెన్ తీసుకుంటే హాఫ్ కిలో బియ్యం తీసుకోవాలి. అంటే పావు కిలో వరకు బియ్యాన్ని తగ్గించి తీసుకున్నామంటే డబల్ మసాలా బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎలా చేయాలో, చూసేయండి.
చికెన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ చికెను చిన్న చిన్న పీసులు తీసుకున్నానండి. కావాలంటే మీరు ఇలా చిన్న పీసులు బదులు బిర్యానీకి కొట్టించుకునేలా పెద్ద పీసులైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ముప్పావు కిలో చికెన్ తీసుకున్నాను. ముప్పావు కిలో చికెన్కి హాఫ్ కిలో బియ్యం కరెక్ట్గా ఉంటుంది. ఈ ముప్పావు కిలో చికెన్కి రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ క ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్. వీటిని అన్నిటిని వేసుకొని చికెన్కి బాగా కలిసేలా ఈ మసాలా అంతా కూడా పట్టించుకోండి. ఈ విధంగా మంచిగా ముక్కలకు పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకొని దీనిని కూడా కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమ్మకాయలని తీసుకొని నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఈ విధంగా చీల్చి వేసుకోండి. ఇప్పుడు దీనిని కూడా ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు దీనిని పక్కన ఉంచుకోండి. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ చిన్న పీసులను తీసుకున్నాను కాబట్టి మనకి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు పెద్ద పీసులు తీసుకుంటే మాత్రానికి స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద ఒక పది నిమిషాల పాటు చికెన్ అయితే ఉడికించుకోండి. అలా ఉడికితేనే ముక్క మెత్తగా ఉంటుంది తినేటప్పుడు. నేనైతే చిన్న పీసులు కాబట్టి ఏమీ ఉడకబెట్టలేదు, హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ని కలిపి నానబెట్టుకున్న తర్వాత మనం చికెన్ ముప్పావు కిలో తీసుకున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ బియ్యం హాఫ్ కిలో తీసుకుంటున్నాను. ఇలా తీసుకుంటేనే డబల్ మసాలా పర్ఫెక్ట్గా ఉంటుంది బిర్యానీకి. అలాగే ఇప్పుడు బియ్యాన్ని కూడా హాఫ్ కిలో నానబెట్టేసుకొని చికెను బియ్యం రెండు నానే లోపులో ఇప్పుడు మనం ఉల్లిగడ్డను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా ఉల్లిగడ్డని ఆయిల్లో వేయించుకోవాలి. ఇదంతా కూడా ఈ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలా గంటలోకి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేలాగా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, దీన్ని కూడా మనం ఇందాక కలిపించుకున్న చికెన్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పైన మూతను తీసేసుకొని దీనిపైనుంచి కొంచెం పుదీనా, అలాగే మనం ఆయిల్ని ఉంది కదా ఆ ఆయిల్ని కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా చికెన్లో కలిసేలా కలుపుకోండి.
ఈ విధంగా చికెన్కి బాగా కలిసేలా కలుపుకొని మళ్ళీ మూతను పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇందాక బియ్యం నానబెట్టుకున్నాం కదా, దానికి ఎసరికి మనం బియ్యం హాఫ్ కిలో వరకు నానబెట్టుకున్నాం, అంటే రెండు కప్పులు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక ఆరేడు కప్పుల వరకు వాటర్ని తీసుకొని, అంటే వాటర్ చాలా ఎక్కువగానే తీసుకోవాలి. వాటర్ని తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూన్ సాల్టు, చిటికెడు బిర్యానీ మసాలా, హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్టు, కొత్తిమీర, పుదీనా, అలాగే గరం మసా అదే ఇవి మసాలాలు బిర్యానీ ఆకు, లవంగ, చెక్క, సాజీరా ఇవన్నీ కూడా వేసేసుకొని, హోల్ గరం మసాలా ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వేసుకొని పొడి పొడిగా అన్నం రావడానికి ఒక టీ స్పూన్ ఆయిల్ని కానీ లేదా హాఫ్ చెక్క నిమ్మకాయని కూడా పిండుకొని ఈ విధంగా కలుపుకోండి ఒక్కసారి. ఇప్పుడు ఇలా వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ ఎసరులోకి వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా సరిపోవాలి, సాల్ట్ ఉప్పు ఉప్పగా ఉండాలి కాబట్టి వాటర్ని కూడా చెక్ చేసుకొని ఈ విధంగా సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అన్నాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం ఉడికే లోపలనే కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడు మాత్రమే ఈ రైస్ని కొన్ని తీసుకొని అడుగున వేసుకోండి. ఒకవేళ మనకి ముక్క మాడుతుంది అనుకుంటే మాత్రానికి ఇలా కొంచెం బియ్యం వేసుకున్నామంటే ఒకవేళ ముక్కలు మాడకుండా లైట్గా అన్నం వరకే మాడుతుంది, అందుకని ఈ విధంగా వేసుకోండి. ఎందుకంటే నేను చిన్న పీసులు తీసుకున్నాను కాబట్టి ముక్క మాడుతుందేమోనని లైట్గా ఈ విధంగా అన్నాన్ని అయితే బియ్యాన్ని అయితే వేసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద పీసులు అయ్యి ఉంటే డైరెక్ట్గా మనం దేంట్లో అయితే chicken biryani చేసుకుంటున్నామో ఆ ఆ గిన్నెలోనే మొత్తం కూడా కలుపుకొని ఈ విధంగా రైస్ని అయితే పైన వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చిన్న పీసులని తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ అయితే కొద్దిగా ఉడకంగులోనే ఒక పొంగురాంగులోనే రైస్ని అయితే వేసుకొని మనం కలిపించుకున్న మ చికెన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ సెవెంటీ పర్సెంట్ అంటే సెవెంటీ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ ఉడకంగులోనే ఈ చికెన్ పైన రైస్ని అంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపై నుంచి కొత్తిమీర అదే రైస్ని అయితే ఉడికించిన రైస్ ఉంటుంది కదా, అది ఎయిటీ పర్సెంట్ ఉడకంగలోనే రైస్ని మొత్తం కూడా చికెన్ పైన వేసేసుకోండి. దీనికి చికెన్ దమ్ బిర్యానీకి దీనికి సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే ఏంటంటే కేవలం మనం రైస్ పావు కిలో వరకు తక్కువ తీసుకుంటాం అంతే, అంత మించి రెండోదైతే ఏమీ లేదు. అలాగే ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ వల్లే ఈ డబల్ డబల్ మసాలా బిర్యానీ కొంచెం టేస్టీగా ఉంటుంది. అందుకని హాఫ్ కిలో వరకు పావు కిలో వరకు రైస్ని తగ్గించుకోవాలి, కొంచెం ఎక్కువగానే ఆనియన్స్ని కూడా వేయించి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేసిన ఆనియన్స్ ఈ విధంగా రైస్ పైన అయితే వేసుకోవాలి.
అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ మళ్ళీ బిర్యానీ మసాలా కూడా పైన వేసుకోండి. అలాగే నెయ్యిని కూడా, మెయిన్ అయితే నెయ్యి అండి, నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. కాబట్టి నెయ్యిని కూడా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసేసుకొని దీనిపైనుంచి మనం ఉడికించిన రైస్ వాటర్ ఉంటాయి కదా, దాన్ని కూడా ఒక గ్లాస్ వరకు టీ గ్లాస్ వరకు పోసేసుకొని మూతను పెట్టేసి దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకోండి. అలాగే స్టవ్ ఒక హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, అలాగే సిమ్లో మాత్రానికి ఇంకో పది నిమిషాల పాటు ఉడికించుకోండి. అలాగే ఆవిరి బయటికి పోకుండా ఈ విధంగా అయితే బరువున్న దానిని ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకోవడానికి మాత్రానికి అర్థం కాదు కాబట్టి ఇలా గిన్నెను తీసేసి అలాగే మూతను కూడా తీసేసి ఉడికిందా లేదా అన్నది మాత్రం చెక్ చేయండి. ఒక గంటను తీసుకొని ఈ విధంగా మధ్యలోకి అయితే మిడిల్లోకి ఇలా అనుకోండి. చూసారు కదా, తడి ఏమీ అంటకపోతే రైస్ అయితే ఉడికిపోయినట్టే. చూడండి, ఈ విధంగా ఉన్నట్టయితే రైస్ అయితే ఉడికిపోయినట్టే. ఒకవేళ తడి తడి ఉంటే మాత్రానికి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోండి. రైస్ అయితే ఇప్పుడు ఉడికింది, అలాగే మెత్తగా కూడా అయిపోయింది, చూసారు కదా. కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ఐదు నిమిషాల పాటు దించిన తర్వాత కూడా ఓపెన్ చేయకుండా ఉంచుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాల పాటు మనం ఓపెన్ చేయకుండా ఉంచుకున్న తర్వాత రైస్ మూత తీసేసి చెక్ చేసుకోండి. చూసారు కదా, ఎలా మాడను మాడలేదు, అలాగే రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి, ఎందుకంటే చిన్న ముక్కలు కాబట్టి మంచిగా ఉడికిపోయినాయి. అంతే అండి, డబల్ మసాలా బిర్యానీ బిర్యానీ డబల్ మసాలా బిర్యానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. దీంట్లోకి ఎటువంటి కర్రీ కానీ రైతా కానీ ఏం లేకుండా అయినా సరే ఇలా ప్లెయిన్గా కూడా తినేయచ్చు. మనకేమీ తినబుద్ధి కానప్పుడు ఇలా హాఫ్ కిలో వరకు చికెన్ తెచ్చుకొని చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది, అలాగే హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా, ఎటువంటి కలర్ కూడా వేయకుండా ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ. కాబట్టి సింపుల్గా అంటే సింపుల్గా చేసేయచ్చండి ఈ బిర్యానీని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.